మీకు మహారాష్ట్ర సంబంధించి ఫైనల్ రిజల్ట్ అయితే వచ్చిందండి. అక్కడ మీరు చూస్తే బీజేపీ దాదాపు 132 సీట్లు గెలుచుకుంది. యాక్చువల్గా ఇంకొక 17 సీట్లు గెలుచుకుంటే, 18 సీట్లు వస్తే, 18 కాదు 13 సీట్లు వస్తే ఆల్మోస్ట్ వాళ్ళే గవర్నమెంట్ కూడా ఫామ్ చేయొచ్చు, మిగతా ఎన్సీపీ శివసేనతో సంబంధం లేకుండా. కానీ 132 సీట్లు అయితే రావడం చూసాం. వాళ్ళు పోటీ చేసింది కూడా 150 లోపే చేశారనుకుంటాను. మంచి రిజల్ట్ అయితే వాళ్ళకి వచ్చింది. ఆ తర్వాత మీరు చూసుకుంటే శివసేన 57 సీట్లు రావడం చూసాం. ఎన్సీపీ ఏదైతే శరద్ పవార్ నుంచి అజిత్ పవార్ బయటకు వచ్చాడో అతను పెట్టుకున్న పార్టీ 41 సీట్లు రావడం చూసాం. ఆ తర్వాత శివసేన ఉద్ధవ్ థాకరే ఏదైతే బాల్ థాకరే పార్టీ ఉందో దాని నుంచి బయటకు వచ్చి షిండే ఏదైతే ఉన్నారో ఏక్నాథ్ షిండే అతను బయటకు వచ్చి పార్టీ పెట్టుకోవడం చూసాం. అది దాదాపు 57 సీట్లు రావడం చూసాం. ఓవరాల్గా అయితే ఒక మంచి రిజల్ట్ అయితే వాళ్ళకి వచ్చింది. ఇంకా చూస్తే ఇటు పక్క మీరు చూస్తే శివసేన అటు పక్క ఉద్ధవ్ థాకరే ఎవరైతే ఉన్నారో వాళ్ళు 20 సీట్లకే పరిమితం కావడం, అలానే కాంగ్రెస్ 16 సీట్లకే పరిమితం కావడం, ఎన్సీపీ ఎస్పీ ఏదైతే ఉందో శరద్ పవార్ది అది వచ్చేసి మీకు చూస్తే 10 సీట్లకే పరిమితం కావడం చూసాం. అలానే సమాజ్వాదీ పార్టీ ఒక 10, అదర్స్ ఒక 10 మంది ఉన్నారు. ఓవరాల్ చూసుకుంటే దీనిలో మనం ఒక విషయం అర్థమైంది, ఏదైతే స్ట్రాంగ్ పార్టీలు అనుకున్నామో నేషనల్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేకుంటే శివసేన పార్టీ కావచ్చు, వాళ్ళ నుంచి విడిపోయిన ఏదైతే పార్టీలు ఉన్నాయో వాళ్ళని అయితే మాకు ద్రోహం చేశారని పిలుపునిచ్చారు ఉద్ధవ్ థాకరే కావచ్చు. కానీ అది ఎవరు నమ్మలేదు. అజిత్ కావచ్చు, లేకుంటే ఏక్నాథ్ షిండే కావచ్చు, వాళ్ళైతే భారీ మెజార్టీలు అయితే సంపాదించారు. ఇప్పుడు వాళ్ళు సీఎం రేస్లో కూడా ఉండటం చూసాం. కొంచెం వాళ్ళు కూడా సీఎం అవుతామని అయితే ఇద్దరు కరాఖండిగా చెప్తా ఉన్నారు. ఏక్నాథ్ షిండే కావచ్చు, అజిత్ పవార్, ఫడ్నీస్ బీజేపీ తరపున ఇలా రకరకాలుగా అయితే వస్తుంది. సరే, ఏదైనా ఉన్నప్పటికైతే అక్కడ మహారాష్ట్ర ప్రజలైతే బీజేపీతో ఉన్న కూటమికి అయితే ఓట్లు వేశారు, అక్కడ గెలిపించారు. భారీ మెజారిటీ అయితే వచ్చింది. ఎవరు ఊహించింది. ఇంకా రెగ్యులర్గా మాట్లాడే మాటే, కాంగ్రెస్ వాళ్ళు అయితే ఈవీఎంలు ట్రాపింగ్ చేసి గెలిచారని అయితే వాళ్ళైతే క్లెయిమ్ చేసుకుంటున్నారు ఓటమి తర్వాత అయితే. ప్రస్తుతానికి అయితే ఒక భారీ మెజారిటీ మన ఆంధ్రాలో ఎలాంటి సంచలనం రేపిందో అలానే మహారాష్ట్రలో కూడా అలాంటి సంచలనం అయితే జరిగింది అక్కడ. మరి చూద్దాం ఫ్యూచర్లో అయితే మరి కలిసి ఉంటారా, లేకుంటే అజిత్ పవార్ ఏమన్నా జలకిస్తాడా? వీళ్ళకి జలక్ ఇచ్చినప్పటికీ ఇంకా మంచి మెజారిటీ ఉంది. శివసేన మన ఏక్నాథ్ షిండే కూడా మంచి సీట్లు సంపాదించాడు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. అంత ముందులాగా కొంచెం సీట్లు అటు ఇటు టైట్ ఫైట్ అవుద్ది అనుకున్నారు, 150 160 సీట్లు వస్తాయి అనుకున్నారు. కానీ అంత మెజారిటీ రావడం అనేది ఎవరు ఊహించలేదు. మరి 5 ఏళ్ళ పాలనకి ఎలాంటి ఢోకా ఉండదు, ప్రశాంతంగా అయితే చేసుకుంటుంది. కానీ ఎంపీ సీట్లు వాళ్ళకైతే తక్కువ ఉన్నాయి, మొన్న ఓడిపోయారు. మరి ఎమ్మెల్యే ఎన్నికల్లో అయితే భారీ మెజార్టీ అయితే వాళ్ళు మూటగట్టారు మహారాష్ట్ర ప్రజలు కూడా.